ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మన హిందువులు ఎంతగానో ఎదురు చూస్తున్న ఆషాఢ మాసం రానే వచ్చేసింది. జూన్ ఇరవై ఆరవ తేదీ నుండి జూలై ఇరవై నాలుగవ తేదీ వరకు ఆషాఢ మాసం ఉంటుంది. ఆషాఢ మాసం అంటేనే దైవారాధనకు ప్రాముఖ్యత ఇవ్వబడింది. ఇంత ప్రత్యేక ప్రాధాన్యత ఉన్న ఆషాఢ మాసంలో కొన్ని ప్రత్యేక పూజలు చేస్తే మీరు ఖచ్చితంగా ధనవంతులు అవ్వాల్సిందే. మన హిందూ ధర్మంలో ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటారు. అయితే ఆషాఢ మాసంలో చేసే పూజలకు చాలా మహిమ ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో మీ ఇంట్లో కొన్ని నియమాలను పాటిస్తూ దీపారాధన చేస్తే చాలు, మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. సాధారణంగా ఏ సమయంలో అయినా పూజ చేసుకోవచ్చు అని అంటారు. కానీ ఈ ఆషాఢ మాసంలో కొన్ని అమృత గడియల్లో మాత్రమే ఇంట్లో దీపం వెలిగిస్తే మీరు చేసే పూజలకు వెయ్యి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. తెల్లవారుజామున మూడు గంటల నుండి ఆరు గంటల సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. బ్రహ్మముహూర్తంలో ముక్కోటి దేవతలందరూ భూమిపైన తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో కనీసం వారానికి ఒక్కసారైనా ఈ బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసి పూజ గదిలో ఒక దీపం వెలిగించినా సరే మీ ఇంటికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఈ బ్రహ్మముహూర్తంలో పూజ చెయ్యలేని వారు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది అని పండితులు చెబుతున్నారు. ఆషాఢ మాసంలో శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే వెయ్యి యాగాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. బ్రహ్మముహూర్తంలో పూజ చెయ్యలేని వారు ఉదయం పది గంటలలోపే ఇంట్లో పూజను ముగించాలి. ఇక దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మీకు ధనయోగం ప్రాప్తిస్తుంది. నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే సకల సంపదలు చేకూరుతాయి. కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. వేప నూనెతో దీపం వెలిగిస్తే మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉంటారు. ఈ ఆషాఢ మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. అలాగే పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని ఖచ్చితంగా జపించాలి. ఈ ఆషాఢ మాసంలో ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వారికి విష్ణుదేవుడి ఆశీర్వాదం వల్ల అఖండ రాజయోగం వరిస్తుంది అని పండితులు చెబుతున్నారు. పూజ గదిలో దీపం వెలిగించినప్పుడు దేవుని పటాలకు ఎదురుగా దీపం ఉండకూడదు. దీపం దేవుడి పటాలకు కుడి పక్కన ఉండేలా చూసుకోండి. ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కొరత లేకుండా ఏడు తరాలకు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఇంట్లో పూజ చేసిన తరువాత దేవుడికి నమస్కారం చేసుకొని మీ మనసులో ఉన్న కోరికను కోరుకొని గంట కొడితే మీరు కోరుకున్న కోరిక నేరుగా ఆ దేవుడి పాదాల చెంతకు చేరుతుంది. ఇంట్లో పూజ చేస్తున్న మహిళలు జుట్టు విరబూసుకుని పూజ చేయకూడదు. అలాగే తలస్నానం చేశాక జుట్టు నుండి నీరు కారుతూ కూడా పూజ చేయకూడదు. ఇంట్లో పూజ చెయ్యాలి అనుకుంటే ఖచ్చితంగా ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేయకుండా పూజ అస్సలు చెయ్యకూడదు. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ పసుపు, కుంకుమ, అక్షంతలు ఉండాలి. పూజ పూర్తయిన తరువాత చివరిగా దేవుడికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేసి పూజ గదిలో ఉన్న అక్షింతలను మీ తలపైన వేసుకుంటే ఆ దేవుని ఆశీర్వాదం మీకు తప్పక లభిస్తుంది. మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉండాలంటే ఇంట్లో పూజ పూర్తయిన తరువాత ఓం హ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసి కోట దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఇలా చేస్తే మీకు ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అలాగే శుక్రవారం రోజున మీ ఇంటికి దగ్గరలో ఉండే గుడికి వెళ్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే ఆషాఢ మాసంలో ప్రతి శనివారం రోజు ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఇంట్లో పూజ చేసిన తరువాత ఒక బిర్యానీ ఆకును తీసుకుని దాని మీద మీ కోరికను రాసి మీ పూజ గదిలో ఉంచండి. ఇలా చేస్తే మీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది. మీకు ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే దాని నుండి తొందరగా బయటపడడానికి ఈ ఆషాఢ మాసంలో ఒక శనివారం రోజున కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీ సమస్యలన్నీ వెంటనే నెరవేరుతాయి. మరీ ముఖ్యంగా శనివారం రోజున రావి చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేసి రావి చెట్టుకు ఒక పసుపు దారాన్ని కట్టి మీ మనసులో ఉన్న కోరికను కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. రావి ఆకులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఆషాఢ మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు రెండు రావి ఆకులను తీసుకుని వాటికి కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో ఉంచి పూజ చెయ్యండి. పూజ పూర్తయిన తరువాత ఆ రావి ఆకులకు నమస్కారం చేసి మీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇల్లంతా డబ్బుతో నిండి ఉంటుంది. ఎవరైతే నరదిష్టి సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ ఆషాఢ మాసంలో నీటిలో రెండు లవంగాలను వేసుకుని స్నానం చేస్తే మీపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. అంతేకాకుండా మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉంటారు. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో భక్తి శ్రద్ధలతో వారాహి అమ్మవారిని పూజిస్తే మీరు ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. ఆషాఢ మాసంలో మొదటి తొమ్మిది రోజులు వారాహి అమ్మవారిని పూజిస్తారు. వారాహి అమ్మవారిని పూజించిన వారికి అమ్మవారి ఆశీర్వాదం వల్ల అఖండ రాజయోగం వరిస్తుంది. ఇంతటి పవిత్రమైన ఆషాఢ మాసంలో మీ దగ్గరలో ఉన్న దేవాలయాలకు వెళ్ళి దేవుడిని దర్శించుకుంటే మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి అని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ ఆషాఢ మాసం అనేది గ్రామ దేవతలకు కూడా ప్రసిద్ధి చెందింది. ఈ ఆషాఢ మాసంలో ఖచ్చితంగా మీ గ్రామ దేవతలకు పూజ చేయాలి. మన గ్రామ దేవత అనుగ్రహం మన ఇంటిపైన ఉంటే మన ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. గ్రామ దేవతలను చాలా శక్తివంతమైన దేవతలుగా పరిగణిస్తూ మన కుటుంబం క్షేమం కోసం ప్రతి ఒక్కరూ ఈ ఆషాఢ మాసంలో మీ యొక్క గ్రామ దేవతలను పూజించండి. ఆషాఢ మాసంలో శుభకార్యాలను చేయకూడదు కాబట్టి ఈ ఆషాఢంలో వివాహాలు, గృహప్రవేశాలు, ఉపనయనాలు వంటి శుభకార్యాలు చేయకూడదు. అయితే ఈ ఆషాఢ మాసంలో ఇంటి నిర్మాణాలు చేపడితే చాలా మంచిది. ఈ మాసంలో గృహ నిర్మాణం మొదలు పెడితే మీ ఇంటికి రత్నమాణిక్యాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో నదీ స్నానానికి చాలా ప్రాధాన్యత ఉంది. మీ ఇంటికి దగ్గరలో ఉన్న నదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును నిష్ఠతో పూజించి గోవులకు పచ్చిగడ్డిని తినిపిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.